శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ స్మృత గోత్రభోస్య గోత్రభవాయ జమి గోత్రభోస్య యజమానామేస్య హేమంత్ రాయన్ కాసానామేస్య కాసా బుజ్జి నామేస్య గిరిప్రసాద్ కాసానామేస్య కాసా సనవీ నామధేయస్య సహకుటుంబ సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగ ఉద్యోగరంగ వృత్తరంగేన అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు వద జనసందర్భేన పుష్య పూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కవర్ది నమః. ఓం నీలలోహిత నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధ సంహాగ్ర సర్వదేవానాం ధూపయం ప్రతిగృహీతాం శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. గణ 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 ఘంటానాదం శ్రావయామి. సాక్షాన్ దీపం సందర్శయామి. ధూపదీపాంతర శుద్ధాచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు కువైట్లో ఉన్నటువంటి మరి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ వారి ఆధ్వర్యంలో మరి యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు అన్నదాతలు అయినటువంటి మరి కువైట్లో గల్ఫ్ బాబాయ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, అలాగే పేజ్ ఉంటుంది వాళ్ళది, ఒకసారి మీరు వీక్షించండి. మరి ఈరోజు గల్ఫ్ బాబాయ్ అనే ఛానల్ వారు మరి రోజు గిరిప్రసాద్ గారు మరియు కాసా బుజ్జి గార్ల మరి కుమారుడైనటువంటి హేమంత్ రాయన్ కాసా పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి హేమంత్ రాయన్ కాసా గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, ఆ పరమశివుని ఆశీస్సులు తీసుకొని ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండాలని మాతృదేవోభవాశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా, అలాగే అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా కూడా తెలియజేసుకుంటున్నాము. మరి రోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి గల్ఫ్ బాబాయ్ మరి ఛానల్ వారు ఇంత మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఈ యొక్క కార్యక్రమం ఏం కాదు, కువైట్లో మరి గల్ఫ్ బాబాయ్ అనే ఒక ఛానల్ ద్వారా మన తెలుగు వాళ్ళకి తెలియని ఎన్నో మంచి విషయాలు తెలియచేస్తూ ఉంటారు. అవి పండుగలు కావచ్చు, మన తెలుగు వాళ్ళు మరి కువైట్లో కావచ్చు, వివిధ మరి గల్ఫ్ కంట్రీలలో.
ఇబ్బంది పడుతున్నటువంటి ఎన్నో కార్యక్రమాలని గల్ఫ్ బాబాయ్ ఛానల్ ద్వారా చూయిస్తూ మరి 10 మందికి ఆదర్శంగా నిలుస్తూ ఎంతో సేవ కార్యక్రమాలు చేస్తూ మరి తెలుగు వాళ్ళకి తెలియని విషయాలు ఎన్నో తెలియచేస్తున్నటువంటి మరి యొక్క గల్ఫ్ బాబాయ్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ మరి మరొక్కసారి మరి ఇన్ని అన్నదానాలు చేస్తూ దాదాపు సంవత్సరంలో మరి దాదాపు 365 రోజుల్లో దాదాపు 100 వరకు అన్నదానాలు చేస్తూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి మరి కువైట్లో ఉన్నటువంటి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ వారికి కూడా ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకనంటే వారి పేరు చెప్పడానికి కూడా వారు ఇష్టపడరు. మరి మేము చెప్పాలి కాబట్టి అది మా బాధ్యత కాబట్టి మరి తప్పకుండా మరి మీ అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యునికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.